ఆదిత్యకి ఫుల్ హెడేక్ వచ్చి తనైతే బెడ్ మీద పడుకొని ఉంటాడు. ఇక ఆదిత్యకైతే అక్కడ ఉన్న అలేఖ్య సేవలు చేస్తూ తడిగుడ్డ పెడుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అలేఖ్య అలా చేస్తూ ఉంటే ఆదిత్య దగ్గరుండి చేయించుకుంటాడు. ఇంతలో అక్కడికి ఆనంది వస్తుంది. ఆనంది వచ్చి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దివ్య ఇది, ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో దివ్య ఇలా అంటూ ఉంటుంది, అక్క బావగారికి చాలా హెడేక్గా ఉందంట అక్క, అందుకే తడిగుడ్డ పెడుతున్నాను. అప్పుడు నువ్వు నాకు తలనొప్పి వస్తే ఇలానే పెట్టావు కదక్క, అందుకే పెడుతున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఆనంది అయితే ఎందుకు నువ్వు పెడుతున్నావు, నాకు ఒక్కసారి ఫోన్ చేస్తే సరిపోదును కదా, నేనే వచ్చేదాన్ని కదా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఆదిత్య అయితే ఎంతమంది ఫోన్ చేయాలి ఆనంది, నీకు ఎన్నిసార్లు అని చెయ్యాలి, ఎన్నిసార్లు చేసినా నువ్వు రావు కదా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే అవునక్క నువ్వు ఫోన్ చేసినా రాలేదని చెప్పి బావగారికి హెడేక్గా ఉంటే నేనే తడిగుడ్డ పెడుతున్నాను అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు మీరు ఎక్కడ ఫోన్ చేశారు నాకు, మీరు నాకు ఫోన్ చేయలేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు ఫోన్ చేయలేదు, నువ్వు షాపింగ్కి అన్నిట్లకి వెళ్ళావు కదా, నేను ముందే ఫోన్ చేశాను, ఇంటికి వస్తున్నాను, రెడీగా కాఫీ ట్యాబ్లెట్ రెడీ ఉంచు అని చెప్పి అన్నాను, అయినా సరే నువ్వు అస్సలు రెస్పాండే కాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆనంది అయితే మీరు నాకు ఫోన్ చేశారా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఆదిత్య అయితే తన కాల్ హిస్టరీ చూపిస్తాడు. చూపించి ఇదిగో మరి ఈ ఫోన్ ఎవరికి చేశాను, నీకే కదా, ఇన్ని సెకండ్లు మాట్లాడావు కూడన్నా, మరి మాట్లాడి కూడన్నా ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా నటిస్తావేంటి అని చెప్పి అక్కడ ఉన్న ఆదిత్య ఆనందికి చూపించి అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ మాటలన్నీ విని అక్కడ ఉన్న అలేఖ్య జీవన అయితే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య చిచ్చు రేగుతుంది అని చెప్పి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక ఆనంది అయితే ఫోన్ ఎవరు లిఫ్ట్ చేశారని చెప్పి కంగారు పడుతుంది. Please subscribe.